ఏమంటారు ఆధునిక విద్యని, సాంకేతిక విద్యని? కంప్యూటర్. ఏమంటారు? కంప్యూటర్. ఆ పిల్లలకి, కళ్ళు లేని పిల్లలకి కంప్యూటర్తో కూడా శిక్షణనిస్తారు. కంప్యూటర్ని వాడే పద్ధతి నేర్పిస్తారు. 10వ తరగతి దాకా అక్కడ చదివిస్తారు. 10వ తరగతి దాటిన తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ మన హైదరాబాద్లో మా ఈ స్వాములంతా చూశారు. అక్కడ వాళ్ళు అక్కడ చదువుతారు ఈ పై చదువులన్నీ. అక్కడ కూడా కంప్యూటర్ మీదే చదువుతారు. మరి మనకి కంప్యూటర్ తెలియదు కదా, తెలుసునా? మీ చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా, ఈ సెల్ ఫోనే ఇంకా పెద్దదిగా ఉంటే కంప్యూటర్ అంటారు దాన్ని. ఇప్పుడు మీ సెల్ ఫోన్ చేసే పనుల కంటే ఇంకో కొంచెం ఎక్కువ పనులు చేస్తుంది ఆ కంప్యూటర్. ఆ కంప్యూటర్ ఆ పిల్లలకి ఉచితంగానే నేర్పిస్తారంత. 2001వ సంవత్సరం నుంచి ఇక్కడ మనకి ఆ అంధులకి జరిపే విద్యా సేవ జరుగుతోంది. మీ ప్రాంతాల్లో ఎక్కడ వాళ్ళైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు అంధులై ఉండి చదివించాలి అనే శ్రద్ధ మీ తల్లిదండ్రులకి ఉంటే మీరు తీసుకొచ్చి అక్కడ మన వారిజలో ఆ పిల్లల్ని చేరిస్తే చక్కగా వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కలిగించి మంచిగా పాఠాలు చెప్తారు. మీకు ఇంకో రహస్యం కూడా చెప్తా. అక్కడ చదువుకునే పిల్లలు కేవలం చదువులు మాత్రమే కాదు, ఆటలు కూడా ఆడతారు. ఆటలు స్కూల్లో ఆడుకోవడం కాదు, రాష్ట్రం కోసం ఆడతారు, దేశం కోసం కూడా ఆడతారు. అంతర్జాతీయ స్థాయిలో కూడా మన అంధ పిల్లలు ఆడతారు. మగవాళ్లే కాదు, అంధులైనటువంటి బాలికలు కూడా ఆడతారు. యూరోప్ దేశాల్లో లండన్, ఇంగ్లాండ్ అని ఒక ఊరుంది, ఇంగ్లాండ్. ఆ ఇంగ్లాండ్లో T20 బాలికల కోసమని క్రికెట్ కాంపిటీషన్. క్రికెట్ విన్నారు ఎప్పుడైనా మీరు? క్రికెట్ ఎంతమంది తెలుసు క్రికెట్ అంటే? అబ్బో, ఇది మాత్రం అందరికీ తెలుసు. ఈ క్రికెట్ ఆడపిల్లల కోసం, అందులోనూ అంధుల కోసం జరుగుతుంది. దేశంలో విదేశాల్లో ఉండేటటువంటి అలా చదువుకున్న పిల్లలంతా వస్తారు అక్కడికి. అలా కాంపిటీషన్స్ జరిగే వాళ్ళందరికీ. ఆ జరిగిన దాంట్లో మన దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు కూడా వెళ్ళారు. వెళ్ళడమే కాదు, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ ఇంగ్లాండ్నే ఓడించి, ఆస్ట్రేలియాని ఓడించి, పాకిస్తాన్ని ఓడించి మన భారతదేశానికి T20 cup తీసుకొచ్చారు.
సాంకేతిక విద్యలో రోబాటిక్స్ అనేది ఒకటి ఉంది. అంటే ఇలా మనం పట్టుకొని చేస్తే అక్కడ ఆ మిషన్ పనిచేసేస్తూ ఉంటుంది. రిమోట్ తోటి పనిచేస్తుంటారు కదా, అలాగే చేసేటటువంటి దాన్ని రోబాటిక్స్ అంటారు దాన్ని. అలాంటి రోబాటిక్స్లో మన పిల్లలు నేర్చుకుని ప్రపంచంలో 135 దేశాల నుంచి సుమారు 35,000 మంది పిల్లలు వస్తారు. అలాంటి దాంట్లో మన అంధులైన మన పిల్లలు కూడా పాల్గొని వాళ్ళ చేత సెహభాష్ అనిపించుకున్నారు. మొట్టమొదట మన దేశంలో గోవాలో జరిగింది. గోవా అనేది ఒక ఊరు, అక్కడ జరిగింది. ప్రపంచంలో ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క దేశంలో జరుగుతుంది. మన దేశంలో 2023లో జరిగింది గోవా. అక్కడికి మన పిల్లలు వెళ్ళారు. అక్కడుండే పెద్దవాళ్ళ చేత భుజం తట్టించుకొని సెహభాష్ అనిపించుకొని వచ్చారు. ఆ తర్వాత ఏడాది అమెరికాలో జరిగింది, హ్యూస్టన్ అనే ఒక మహానగరంలో జరిగింది. అక్కడికి మన పిల్లల్ని రమ్మని పిలుచుకున్నారు వాళ్ళు. మన స్కూల్లో చదువుకునే 11 మంది అక్కడికి వెళ్ళారు, పాల్గొన్నారు, వాళ్ళ చేత సెహభాష్ అనిపించుకుని వచ్చారు. అంధులకి కూడా సేవలు అందిస్తారు. అంచేత అంధులైన పిల్లలు ఎక్కడైనా మనకు కనిపిస్తే చెప్పండి, వాళ్ళని తీసుకొచ్చి మన పాఠశాలలో వాళ్ళకి మంచి చదువు చెబుదాం, వాళ్ళని అంతర్జాతీయ స్థాయికి ఎదిగేటట్టుగా చేద్దాం. వికాస తరంగిణి మీకోసం ఈ సేవల్ని చక్కగా అందించాలి, ఇంకా బాగా చెయ్యాలి అని కోరుకుంటోంది. అలానే ఇప్పుడు సుమారుగా మీ దగ్గర నుంచి 100 మంది యువకులు అక్కడికి వచ్చి చక్కగా అర్చన నేర్చుకుని మంచిగా తయారవుతున్నారు. ఇంకా ఎంతో మందికి నేర్పాలనే కోరిక మాకుంది. దాన్ని మీరు చక్కగా అందుకుని మీ ప్రాంతానికి, ఈ మన్యం ప్రాంతానికి, ఈ అడవి మాత మనకిచ్చే ఉపకారానికి వా ముద్దు బిడ్డలుగా మీరందరూ కూడా ఇవి చక్కగా నేర్చుకుని మంచిగా ఆ తల్లి మనస్సు సంతోషపడేటట్టు చేస్తారని మేము ఆశిస్తున్నాం. మీ అందరికీ కూడా అన్ని రకాల శుభము జరగాలి అని మేము భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.